బయలు భూమి వాళ్ళు ఒకటే టైంలో మీరు ఎంత ఎరువులు పెట్టగలిగితే, ఎంత మందులు కొట్టగలిగితే అంత దిగుబడులు తీసుకు. ఎందుకంటే ఖర్చులు అన్నీ చేసేసినాము. ఎక్స్ట్రా 1-2 మందులు ఇప్పుడు ఈ సంవత్సరం అంటే మన దగ్గర ఉండే ఒక అభిప్రాయం ఏంటంటే ధరలు లేదు, దాన్ని ఏమి చూస్తాము అని అనుకుంటున్నారు. కానీ 5 గంటలు తీసేట్లు ఇంకొక 5 గంటలు వచ్చినాయంటే ఇదే ధర 4,000 5,000 ఉన్నా కానీ అవతల 20,000 వచ్చింటే ఒక 3,000 4,000 సంవత్సరం ఖర్చు పైనా కానీ సంవత్సరం మిగులుతాయి కదా. అది చెయ్యాలంటే అది కూడా లేదు కదా, మీకు వచ్చే 5-6 గంటలే కదా. దానివల్ల మనకి ఏం ప్రయోజనం ఏమిటంటే దానికి మీరు ఖర్చులు పెట్టిన ఖర్చు దానిలో తీయాలి, చేసేటప్పుడు మనకు ఏం మిగలవు. అందుకోసం కూడా ఒకరు మిర్చి కానీ ఏదైనా ధర తగ్గినాయంటే మంచిగా చేయండి, లేకపోతే మనం లాసిపోతాం. ఎందుకంటే తక్కువ అయింది అనుకోండి, మనం దున్నింది ఎరువులు పెట్టినవి చేసినవి అన్నిటికీ అదే సరిపోతాయి. మళ్ళీ దాని మైనస్ చేయాలి కదా. వీలైతే ఇది ఎక్స్ట్రా మనకు బోనస్ వచ్చినట్టుగా ఇది ఒక 4 క్వింటాలు 5 క్వింటాలు ఎక్కువ వచ్చినా కానీ తక్కువ ధర అయినా కానీ ఆ పైసలు మనకు మిగులుతాయనే ఉద్దేశం మీద మేము చెప్తున్నాం.
ఇప్పుడు మీరు ఈడ చూసేది పొన్నూస్ న్యాచురల్ ప్రోడక్ట్ తరపున ఈడ పత్తి కూడా వేయడం జరిగింది. ఇది ఇప్పుడు వచ్చి వయసు 78-80 రోజులు వయసు అయింది ఇప్పటికి. ఇంతవరకు కూడాను మనం రసాయన ఎరువులు కానీ రసాయన పురుగు మందులు కానీ దీన్ని ఏది వాడడం లేదు. కానీ ఇప్పుడు అయితే మొక్కలు మంచిగానే ఉంది. కానీ ఒక 78-80 రోజుల్లో ఇంత హైట్ రావడం అనేది కొద్దిగా ఇది. అదే దాంట్లో ఇప్పుడు మిగిలిన రైతులను పోల్చుకున్నామంటే దీని ముందు కూడా మేము మొట్టమొదట్లో ఆదిలాబాద్లో పెట్టుకునేటప్పుడు 4 అడుగులు పెట్టాము, 5 అడుగులు కూడా పెట్టాము. సరే, దిగుబడి ఎక్కువ రావాలనే ఉద్దేశం మీద ఈడ 4 అడుగులు పెట్టడం జరిగింది. 4 అడుగులు మొక్క మొక్కకు 2 అడుగులని ఎప్పటి నుంచే చెప్తానే ఉన్నాం మేము. దాన్ని ఈడ మనం పాటిస్తామనే ఉద్దేశం మీద ఈడ పెట్టడం జరిగింది. ఈడైతే తప్పనిసరిగా మేము కాటన్ సంబంధించిన ఆయిల్, కాటన్ సంబంధించిన మందులే మేము ఈడ ఇవ్వడం జరిగింది. ఒకసారి 2 సార్లు మనం నివారణ వాడాము, అంటే పురుగు కోసం. ఎందుకంటే దీనినే కంట్రోల్ అయినా కానీ పురుగు వచ్చినాయంటే మళ్ళీ కష్టమవుతాయనే ఉద్దేశం మీద పురుగు మందు వాడుకున్నాం. మిగిలిన అన్నీ కంప్లీట్గా ఆర్గానిక్. ఈ ముడతలు గిడతలు అన్నిటికీ ఆర్గానికే వాడాము. 1 2 7 1 పడిపోయినాయి, 3 4 5 6 అంటే వస్తుంది, లేదని లేదు. ఇది కొన్ని రోజులు పోయి కిందకి పడిపోతుంది. ఎందుకు పడిపోతున్నాయని కొద్దిగా జర ఆలోచన చేస్తే, ఎప్పుడైనా కానీ ఒక కాయ ఇత్తనం పడిందంటే ఆ మొక్క ఆ ఇత్తనం ఉండే కాయకే పోషక విలువలు అన్నీ పంపించుకుంటాయి. అదేమో గట్టిగా అయిపోతుంది, పెద్దగా అయిపోతుంది. ఈ కొనకు పోషక విలువలు అందకుండా ఇది రాలిపోతున్నాయి. ఇది ఇప్పుడు ఒక రకంగా మనం దీన్ని సరి చేసినాము. మనం ఒక 30 ఇలాంటి దీన్ని 30 తీసి మనం వెయిట్ వేస్తే 265 గ్రాములు వచ్చినాయి. అంటే ఒక కాయ నుంచి మనకి 8 గ్రాములు వచ్చినాయి అన్నమాట. మనకు కనీసం ఒక నిన్న చిన్న ఇది ఈరోజు పెద్ద మొక్క ఇది, దాంట్లో ఒక చిన్న మొక్కను చూసి మనం తీసుకున్నాము. అలా 76 కాయలు అయితే ఉంది. మనం 30 కాయలు నిన్న తీసి దూది తీసి కాటా వేయడం జరిగింది. ఇంకా 36 కాయలు అయితే పెద్ద కాయలే ఉంది, అదంతా పగిలి కాయలే ఉంది. ఎందుకంటే ఇంకొక విషయం కూడా ఈడ నేను చెప్పదలుచుకున్నా పత్తి రైతులకి, ఇప్పుడు ఈ పైన వచ్చిన తర్వాత కిందికేమో నేను దీని ముందుకు చెప్పినట్టుగానే 1 2 3 4 5 6 6 ఇప్పుడు 7 వచ్చింది. ఏంది 1 2 3 4 5 6 7 8 9 10.
ఇది కింద సైడు వస్తుంది. మీరు అట్లా ఏ గొప్పలు చూసినా కానీ అంతే ఉండొచ్చు. ఇంచుమించు కిందకి ఎక్కువ ఉంటుంది, పైన రాను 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 తగ్గుతుంది. ఇది కూడా 1 2 3 ఇక 4 5 6 7 7 7 దాకా వచ్చింది. దీని కిందకి ఉండేదేమో 10 దాకా వచ్చినాయి. అట్లా ఒక్కొక్క దాంట్లో కూడా వస్తుంది. నా కిందికి 10 రావడం ఏంది, మీదికి వచ్చిన కల్లా ఇంకా ఈడ చూడండి ఒకటే ఉన్నాయి, మిగిలిన అన్నీ దులుపుకుంటున్నాయి. మనం పెట్టిన ఎరువు సరిపోగా, అంటే నా అభిప్రాయం అది, పెట్టిన ఎరువు సరిపోగా ఎంతవరకు ఎరువు సరిపోయిందో పెట్టినది అంతవరకు ఏమో కాయలు ఎక్కువ వస్తుంది. పైన పోయేటప్పుడు ఇంత దూరం దీనికి అంతా సప్లై చేసి పైన సప్లై చేసేందుకు కుదరగా అదే పూతలను దులుపుకుంటున్నది నేను అభిప్రాయపడుతున్నా. దీనికి మనం ఇంకా దీనికన్నా ఇంకా బలం బాగా పెట్టి ఈ కాయలన్నీ మనకు వచ్చి పగిలేట్టుగా మనం చేసుకుంటే ఇంచు నుంచి 50 నుంచి ఒక 60 గంటలు అంటే దీనికి డబుల్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనకు 30 గంటల దాకా ఇది వచ్చేట్టుగా కనబడుతుంది. ఎందుకంటే నిన్న మేము వేసిన దాన్ని బట్టి అది చిన్న మొక్క ఇద్దరైతే కాయలు చాలా ఉంది. దానిలో ఒక 70 కాయలే ఉండే, దీనిలో ఒక 100 120 కాయలు దాకా ఉంటున్నాయి. ఇలాంటి మొక్కలు మనకు మంచిగా వచ్చుకున్నాయంటే ఇప్పుడే మనం 30 నుంచి 40 దాకా తీసుకోవచ్చు. ఇప్పటికైతే డెఫినెట్గా 30 క్వింటాలు వచ్చేట్టుగా అయితే కనపడుతుంది. బయలు భూమి వాళ్ళు ఒకటే టైంలో మీరు ఎంత ఎరువులు పెట్టగలిగితే, ఎంత మందులు కొట్టగలిగితే అంత దిగుబడులు తీసు. ఎందుకంటే ఖర్చులు అన్నీ చేసేసినాము. ఎక్స్ట్రా 1-2 మందులు ఇప్పుడు ఈ సంవత్సరం అంటే మన దగ్గర ఉండే ఒక అభిప్రాయం ఏంటంటే ధరలు లేదు, దాన్ని ఏమి చూస్తాము అని అనుకుంటున్నారు. కానీ 5 గంటలు తీసేట్లు ఇంకొక 5 గంటలు వచ్చినాయంటే ఇదే ధర 4,000 5,000 ఉన్నా కానీ అవతల 20,000 వచ్చింటే ఒక 3,000 4,000 సంవత్సరం ఖర్చు పైనా కానీ సంవత్సరం మిగులుతాయి కదా. అది చెయ్యాలంటే అది కూడా లేదు కదా, మీకు వచ్చే 5-6 గంటలే కదా. దానివల్ల మనకి ఏం ప్రయోజనం ఏమిటంటే దానికి మీరు ఖర్చులు పెట్టిన ఖర్చు దానిలో తీయాలి. చేసేటప్పుడు మనకు ఏం మిగలవు. అందుకోసం కూడా ఒకరు మిర్చి కానీ ఏదైనా ధర తగ్గినాయంటే మంచిగా చేయండి, లేకపోతే మనం లాసిపోతాము. ఎందుకంటే తక్కువ అయింది అనుకోండి, మనం దున్నింది ఎరువులు పెట్టినవి చేసినవి అన్నిటికీ అదే సరిపోతాయి. మళ్ళీ దాని మైనస్ చేయాలి కదా. వీలైతే ఇది ఎక్స్ట్రా మనకు బోనస్ వచ్చినట్టుగా ఇది ఒక 4 క్వింటాలు 5 క్వింటాలు ఎక్కువ వచ్చినా కానీ తక్కువ ధర అయినా కానీ ఆ పైసలు మనకు మిగులుతాయనే ఉద్దేశం మీద మేము చెప్తున్నాం. ఇంకో విషయం కూడాను, మనం ఈ కొనకు పైన వచ్చిన తర్వాత కొనకాయలు మనం పూతలు చూసి లెక్క పెట్టుకుని 150 కాయలుంది, 200 కాయలు ఉంది, పూతతో సహా లెక్క పెట్టుకుని మనమేమో సంతోషపడుకుంటున్నాము. అది కాయ అయ్యేందుకు కిందికి బాగా బలం ఉంటేనే వచ్చిన పూత అంతా కాయ అవుతాయి, లేకపోతే ఆ పూతల్ని అదే మొక్క దులుపుకుంటుంది. అందువల్ల మనం ఎక్కువ ఎక్కువ ఎంత ఎరువులు ఎంత ఇంకో 2 సార్లు ఎక్కువ మనం మందు కొట్టుకుంటున్నాము అంత మనకు దిగుబడి వచ్చేందుకు అనే అవకాశాలు ఉన్నాయని ఇప్పటి వరకు నిర్ధారణ తేలినాయి. వర్షాకాలంలో పత్తి వేసి 32 క్వింటాల కాడికి వచ్చింది.
మళ్ళీ కూడా దానికి కొద్ది ఎరువులు వేసి నీళ్లు పెట్టాము. అది కూడాను ఇప్పుడు మంచిగానే వచ్చింది. రెండోసారి వచ్చేది కూడా మంచిగానే వచ్చింది. కానీ ఇంకా పత్తి పగలలేదు, కాయలుగానే ఉన్నాయి. అది రెండోసారి పగిలిన తర్వాత అది ఎంత వస్తుందని మనం చెప్పేందుకు కుదురుతుంది. దిగుబడులు ఎక్కువ వచ్చి మనం రైతులు బతకాలనేది మాకు ఎప్పటి నుంచే మేము చెప్తానే ఉన్నాము. రైతు బతికితేనే దేశం బాగుంటుందని మనం చెప్తున్నాము. అది అప్పుడు చెప్పాము, ఇప్పుడు చెప్పాము, ఇంకా ఎప్పుడు కూడా ఆ పని మీదనే ఉంటాము. రైతులు బతికించేందుకు ఏం కార్యక్రమం ఉన్నాయో ఆ కార్యక్రమాలన్నీ పొన్ను రైతు సేవా కేంద్రం కానీ, పొన్నూసు నేచురల్ ప్రోడక్ట్ కానీ ఎప్పుడు రైతులకు అండదండగా ఉండి మీ బతుకులను మెరుగుపరిచేంత వరకు ఇది ఉంటుంది. సరే, ఇది చూసుకున్న వాళ్ళు కూడా ఏది ఎప్పుడు చూసినా ఇదే మాట్లాడుతున్నారని అనుకోవచ్చు వేరే వాళ్ళు. నేను మళ్ళా మళ్ళా చెప్తున్నా, అనుకునేది మనం మన కోసరం బతుక్కునేది దాంట్లో పెద్దగా ఏం విశేషం ఏం లేదు. ఎదుటోడి కోసరం బతుక్కోవాలి. దాంట్లో ఎదుటోడి కోసరం బతుక్కునేందుకన్నాను రైతులను బతికిస్తే అదే ఒక పెద్ద భాగ్యం మనకు దొరుకుతుందనే ఉద్దేశం మీద మేము ఈడ ఇన్ని పనులు ఈడ చేయడం జరిగింది.
Ponnus Rythu Seva Kendram YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనున్న గంట సింబల్ని నొక్కండి. డిస్క్రిప్షన్లో ఉన్న అడ్రస్ లింక్ పై క్లిక్ చేయండి.